Hi friends, welcome back to Lakshmi Akshaya channel. ఈరోజు మనం ఇంకో చక్కని నీతి కథనైతే చెప్పుకుంటున్నాం. అంతకంటే ముందు నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. దాని పక్కన బెల్ ఐకాన్ని టచ్ చేయండి. దీని ద్వారా నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు చేరుతాయి. ఓకేనా ఫ్రెండ్స్? ఇకను కథనైతే ప్రారంభిద్దాం. ఒక ఊరిలో ఒక కప్ప ఒక పాము మంచి స్నేహితులుగా ఉండేవి. కప్ప పాముకు కప్పకూత నేర్పించింది. పాము కప్పకు బుసకొట్టడం నేర్పించింది. పాము నీటిలోకి వెళ్ళి కప్పకూత కోస్తే చుట్టుపక్కల కప్పలు దాని దగ్గరకు వెళ్ళేవి. పాము చటుక్కున వాటిని తినేసేది. కప్ప నీళ్ళల్లో బుసకొడుతుంటే దాని దగ్గరకు పాములు వచ్చేవే కావు. కప్ప నిర్భయంగా ఉండేది. ఇలా కొంతకాలం కొనసాగింది. కాలక్రమేణా పాము చేసే పని కప్పలకు తెలిసి అవి పాము దగ్గరకు వెళ్ళడం మానేశాయి. పాము తినడానికి ఏమీ లేక చిక్కి క్షీణించుకుపోయింది. ఆకలి తట్టుకోలేక తన స్నేహితుడైన కప్పను తినేసింది. అందుకే చెడు స్నేహం చేస్తే అది ఎప్పటికైనా మనకే చేటు అని ఈ కథలో చక్కగా వివరించినది. అందుకేనేమో ఫ్రెండ్స్, మనం ఎప్పుడైనా మంచివారితోనూ స్నేహం చేయమని పెద్దలు అంటారు. చెడు స్నేహాలు చేస్తే ఎప్పటికైనా మనకే చేటు అని ఈ కథలో చక్కగా వివరించారు. ఈ కథ అయితే మీకు ఎవరికైతే నచ్చింది నచ్చినట్లయితే నా కథను లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching.